Praise the Lord. ఈరోజు వాక్యాంశము యోవేలు గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం. ఈ సంగతి మీ బిడ్డలకు తెలియచేయుడి. ఆమెన్. ప్రభు ఈ విషయం మరి ఈ వాక్య భాగం నుంచి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సహోదరి సహోదరుడా, ఈరోజు నీవు దేవుని చేసిన గొప్ప కార్యాల గురించి కృతజ్ఞత కలిగిన వ్యక్తివేనా? నీవు నీ పిల్లలకు నీ దేవుని గొప్పతనాన్ని గురించి తెలియచేస్తున్నావా? చిన్నతనం నుంచే నీ దేవునిలో నీ బిడ్డలను నడిపిస్తున్నావా? చెడు సహవాసాలు, చెడు స్నేహాలు కాకుండా దేవునితో సహవాసం చేయాలని నువ్వు వారికి బోధిస్తున్నావా? దేవుని యొక్క గొప్పతనాన్ని ప్రతిసారి కూడా నీ బిడ్డలకి నువ్వు తెలియచేసే విధంగా ఉండాలని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తుంది కదా. బాలుడు నడవలసిన త్రోవను చిన్నతనంలో నేర్పించాలని కూడా నువ్వు తెలుసుకోవాలి. అయితే ఈ ప్రశ్నలన్నిటికీ నీ దగ్గర సమాధానం ఉందా? ఒకసారి ఆలోచించు. నీ బిడ్డలు దేవుని మార్గంలో నడిస్తే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఒకవేళ వాళ్ళు దేవుని మార్గంలో నడవకపోతే ఏమైపోతారో, ఇవన్నీ నువ్వు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. నీ బిడ్డల పట్ల నీవు ఎప్పుడు మంచి నిర్ణయాలే తీసుకోవాలి. నీ దేవుని విషయంలో ముఖ్యంగా వారు తప్పిపోకుండా, లోకం వైపు తిరగకుండా చిన్నతనం నుంచి వాళ్ళకి దేవుడి గురించి నేర్పించాలి. ప్రార్థన, సంఘానికి తీసుకువెళ్ళడం, అన్ని విషయాల్లో కూడా వాక్యాలు నేర్పించడం, ఇవన్నీ వాళ్ళని కూర్చోబెట్టి దేవుని యొక్క గొప్పతనాన్ని వాళ్ళకి వివరించే విధంగా నీవు ఉండాలని చెప్పి దేవుడు మాట్లాడుతున్నారు. అందుకే లేఖనాల్లో గమనిస్తే ఈ సంగతి మీ బిడ్డలకు తెలియచేయడని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తూ ఉంది. కాబట్టి దేవుని యొక్క గొప్పతనాన్ని పిల్లలకు తెలియచేసే వాళ్ళగా మరి క్రైస్తవులు ఉండాలని కూడా మరి ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటో, ముఖ్యంగా సహోదరి, నీవు నీ బిడ్డల్ని మరి ఖచ్చితంగా దేవునిలో పెంచాలి. ఆ బాధ్యత నీ మీద ఉంటుంది. కాబట్టి నీవు మరి బిడ్డలకి దేవుని మాటలు ఎంతవరకు చెప్పకపోయినా ఇక మీద కూర్చోబెట్టి నీ బిడ్డలకి దేవుని గురించి చెప్పు, ఆయన యొక్క గొప్పతనాన్ని వివరించు. వాళ్ళకి చిన్నతనంలోంచి చెప్తే వాళ్ళు దేవుణ్ణి ఉంటారు, దేవుణ్ణి తెలుసుకుంటారు. నీ ఆర్థిక సమస్యలోనైనా, నీ అనారోగ్యంలోనైనా, నీ స్థితిగతులు ఏమైనా, ఏ సమస్యలో నీవున్నా, నీ కష్ట దుఃఖ సమయం ఏదైనా సరే నీవు నీ ప్రభువు మీద ఆధారపడుతూ ఇంకా ఆ విషయాన్ని నీ పిల్లలకు కూడా అర్థమయ్యే రీతిలో నువ్వు చూపించగలిగితే వారు కూడా భవిష్యత్తులో ప్రతిసారి కూడా ఖచ్చితంగా క్రీస్తు మీద ఆధారపడగలుగుతారు. ప్రతి విషయంలో నీ బిడ్డలు నిన్ను మాదిరిగా తీసుకుంటారు కనుక నీవు నీ బిడ్డలను నీ దేవుని వైపు తిప్పడంలో నీ పాత్ర సమర్థవంతంగా పోషించాలి. ప్రతి నిమిషం కూడా నీ బిడ్డలకి నీ దేవుని గురించి వివరించి చెప్పు.